హాయ్ అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక్కడైతే నేను చక్కెర పొంగల్ తయారు చేస్తున్నానండి. పెసరపప్పు బియ్యం ముందుగా వేపేసుకున్నాను. అగో మొన్న కొత్తగా తప్పేలు కొన్నాను కదా, ఆ తప్పేలోనే వండుతున్నానండి చక్కెర పొంగలి. పరమాన్నం గిన్నె అని చెప్పాను కదా, అది ఇదేనమాట తీసుకున్నాను. బాగుందా చిన్న సైజు. అలాగా ఒక పావు కేజీ చక్కగా ఉడుకుతుందనమాట, అందుకని తీసుకున్నాను. తర్వాత వచ్చేసి పులిహోర తాలింపు చూద్దాం రండి. ఇంకో మాకు పూజ అంతా సాయంత్రమే స్టార్ట్ అవుతుందండి, అందుకని ఇప్పటి నుంచి మేము అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటాం అనమాట. అదిగో పోపులు కొంచెం దోరగా వేగాయి, మాడనం అయితే మాడలేదు, బాగుంది. ఇదిగో చూసారా. ఇందులో నేను ముందు ఇందులో అయితే నేను పులిహోరకి పచ్చిమిరపకాయ, అల్లం, తర్వాత ఆవాలు, కొంచెం కల్లుప్పు వేసి రుబ్బానండి. పచ్చిమిరపకాయలు వేరేగా నేను వేయను అనమాట, ఇలా అయితే చాలా బాగుంటుంది, అందుకని ఇలా వేసాను. అగో చింతపండు అయితే నానబెట్టేస్తున్నానండి. ఇదిగోండి కలిపేసాను. ఇప్పుడు చింతపండు ముద్ద మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకొని అది కలిపేసుకోవటమే. కరివేపాకు కూడా వేయాలి, వేస్తానండి. నాకు కొంచెం కొత్త, వీడియో తీస్తూ మాట్లాడడం అంటే చాలా కష్టం, అయినా కూడా మ్యాక్సిమం ట్రై చేస్తాను. అగో చింతపండు పులుసుకైతే నేను ఆయిల్ వేసి ఉంచానండి. ఇటుపక్క పరమాన్నం ఎలా ఉందో చూద్దాం రండి. మంచిగా భలే కుక్ అయింది కదా, ఇంకా కొంచెం కుక్ అవ్వాలనుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం కుక్ అవుతుంది. ఇప్పుడు మనం బెల్లం వేసేసుకోవటమే. ఈలోగా నేను చింతపండు వేసేసాను, మీకు చూపెట్టలేదు. చూసారా, చక్కెర పొంగిల్లోకి బెల్లం ఇదిగోండి. ఇది చాలా మంచి అచ్చు బెల్లం అండి, చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇగో ఆ బెల్లం వచ్చేసి ఇలాగా పరమాన్నంలోకి వేసేస్తున్నాను. అదిగోండి బెల్లం వేసేసాను. ఇప్పుడు నెమ్మదిగా కుక్ అవుతుంది. ఇదైతే మంచి బెల్లమేనండి, దీంట్లో డస్ట్ ఏమి ఉండదు. కానీ ఉండొచ్చు అని అంటారు, నేను చాలాసార్లు వడకట్టి చూశానండి, ఎటువంటి డస్ట్ లేదు. సో అందుకని ఇలా వేసేస్తున్నాను అనమాట. ఈవేళ చాలామంది నోవులు అవి నోచుకుంటారు, మరి మాకు అవేమీ లేవండి. అయినా కూడా నేను మామూలుగా పౌర్ణమి పూజ చేసుకుంటున్నాను. ఇటువైపు అయితే ఇగో పులిహోరకి చింతపండు కుక్ అవుతుందండి. కొంచెం ఆయిల్లో వేసాను కదా, కొంచెం ఆయిల్లో వేస్తే మా మనకి పాడవకుండా ఉంటుంది, ఒక రోజు కావాలంటే నిల్వ ఉంటుంది, బాగుంటుంది కూడాను.
తర్వాత వచ్చేసి మేము బూరెలు కూడా చేస్తున్నామండి. కిందన మా అత్తయ్య గారు చేస్తున్నారు. అక్కడికి వెళ్దామా, తీసుకువెళ్ళినా చూపిస్తాను రండి. బూరెలు కూడా ఎలా తయారు చేస్తారో. ఇవి కొంచెం మనం మంట తగ్గించి వెళ్దామే. మంట తగ్గించేసాను. ఇదిగోండి, ఇది నెమ్మదిగా కుక్ అవుతుంది, బెల్లం మెల్ట్ అవుతుంది. ఈలోపు మనం కిందికి వెళ్ళి బూరెలు ఎలా ఎంతవరకు వచ్చాయో చూద్దాం రండి.
బాగాను పెద్ద పెద్దవే చుట్టాడు.
చూసారా బూరెలు? మా అత్తగారు మాట్లాడనివ్వరు, అంటే బూరెలు వండుతున్నాం కదా పౌర్ణమికి అని అని చెప్పేసి అలాగ కామ్గా తీసి వచ్చేసాను. తర్వాత వచ్చేసి ఇగోండి పరమాన్నం అయిపోవచ్చింది. తర్వాత వచ్చేసి ఇగో చింతపండు కూడా ఉడికిపోతుంది. మనం ఇంక ఇది రైస్లో కలిపేసుకోవడమే. ఇదిగోండి చింతపండు వేస్తాను, ఇంకా కరివేపాకు వేయలేదు. ఈ లాస్ట్ మిగిలిన కొంచెం ఆయిల్ ఉంటే అందులో ఫ్రై చేసి వేసేస్తాను. ఇదిగోండి చింతపండు అంతా వేస్తాను. ఇది నెమ్మదిగా కలుపుకోవాలి. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేస్తే జావలా అయిపోద్దండి రైస్. అంటే ఇప్పుడుకిప్పుడు వండినటువంటి రైస్ కదా, అందువల్ల. సో ఇది ఇలాగా చల్లారుతూ ఉంటుంది. ఇక ఇందులో కొంచెం ఆయిల్ మిగిలింది, అదిగో చూడండి. ఆ ఆయిల్లో మనం కరివేపాకు వేసి వేపేసుకోవడమే. ఇందాకలా మిగిలిన ఆయిల్లో కరివేపాకు వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి ఇది ఎంతవరకు కుక్ అయిందో చూద్దాము. కుక్ అయింది. కొంచెం మనం నేతిలోని జీడిపప్పు అది వేపేసి వేసేసుకోవటమేను. మామూలుగా అయితే కొబ్బరికాయ వేసేదాన్ని, కొంచెం వాతావరణం చల్లగా ఉంది కదా, పిల్లలకి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి వేయలేదు. బాగుంది కదా టెక్స్చర్, చాలా బాగుంది కదా. ఇదిగోండి కరివేపాకు వేసాను. ఇదిగోండి పులిహోర కలిపేశాను. చాలా చక్కగా వచ్చింది, పొడి పొడిలాడుతూ. పరమాన్నం చూద్దామండి. ఇదిగోండి చాలా బాగా కుక్ అయింది కదా పరమాన్నం. ఇప్పుడైతే క్యాష్యూ నట్స్ వేగుతున్నాయండి ఆవు నెయ్యిలో.
ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పూజ చేసుకోవడమే లేటు. ఇంతవరకు ఓపికగా చూసినందుకు చాలా ధన్యవాదాలండి. Thank you.